అనుమానం పెనుభూతం. ఈ భూతానికి రెండు ప్రాణాలు బలి తీసుకోవడమే కాదు, ఇద్దరు పిల్లల్ని అనాథలుగా మార్చేసింది. భార్య పైన అనుమానం పెంచుకున్న ఒక భర్త ఆమెను దారుణంగా హత్య చేసి ఆపై తాను కూడా ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ విషాద ఘటనతో వారి ఇద్దరు పసిపిల్లలు అనాథలుగా మారారు. ఈ ఘటన విశాఖపట్నంలోని కంచరపాలెంలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రెడ్డి కంచరపాలెంలోని వివేకానంద కాలనీలో నివాసం ఉంటున్న నందిగామ గోపీనాథ్ పెయింటింగ్ పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. అయితే అతనికి భార్య వెంకటలక్ష్మి, 14 ఏళ్ల కుమారుడు, 10 ఏళ్ల కుమార్తె ఉన్నారు. అయితే తన భార్య వేరే ఎవరితోనో చనువుగా ఉంటుందన్న అనుమానంతో గత కొంతకాలంగా గోపీనాథ్ తన భార్య వెంకటలక్ష్మితో తరచూ గొడవ పడుతున్నాడు. భర్త వేధింపులు భరించలేక వెంకటలక్ష్మి కొద్ది నెలల క్రితం తన కుమార్తెతో కలిసి పుట్టింటికి వెళ్లిపోయింది. అప్పట్లో గోపీనాథ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కేసు కూడా నమోదైంది. అయితే పెద్దలు నచ్చ చెప్తారనో భర్త మారతాడనో అనుకొని ఆ తర్వాత వెంకటలక్ష్మి తన కుమార్తెతో కలిసి తిరిగి భర్త వద్దకే వచ్చేసింది. కానీ కొద్ది రోజులుగా మళ్ళీ భర్త వేధింపులు ఎక్కువ అవడంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇప్పటికే అనుమానంతో వేధిస్తున్న గోపీనాథ్ ఇప్పుడు తనపై పెట్టిన కేసును వెనక్కి తీసుకోవాలంటూ మరింత టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలోనే శుక్రవారం తెల్లవారుజామున గోపీనాథ్ వెంకటలక్ష్మి మధ్య మరోసారి గొడవ జరిగింది. కేసును వెనక్కి తీసుకోవాలని గోపీనాథ్ ఒత్తిడి చేశాడు. వెంకటలక్ష్మి తీసుకోనని తెగేసి చెప్పింది. దీంతో తీవ్ర కోపావేశంతో ఊగిపోయిన గోపీనాథ్ ఇంట్లో ఉన్న డంబెల్తో వెంకటలక్ష్మి తల మీద పలుమార్లు బలంగా కొట్టాడు. తీవ్రంగా గాయపడిన వెంకటలక్ష్మి ప్రాణాలు కోల్పోయింది. రక్తపు మడుగుల్లో పడి ఉన్న భార్య మృతి చెందిందని గుర్తించి గదిలోకి వెళ్లి గడియ పెట్టుకున్న గోపీనాథ్ ఫ్యాన్ కు చీరతో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే ఈ గొడవంతా పిల్లల ముందే జరిగింది. పిల్లలిద్దరూ తల్లిదండ్రులను అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో గోపీనాథ్ అమ్మతో పడలేకపోతున్నాను, ఆమెను చంపేసి నేను చచ్చిపోతున్నాను, మీరిద్దరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పినట్లు పిల్లలు తెలిపినట్టు సమాచారం. పిల్లల ఏడుపులు విని ఇరుగు పొరుగు వారి వచ్చి చూస్తే భార్యాభర్తలిద్దరూ ప్రాణాలు కోల్పోయారు. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు.
సమాచారం అందుకున్న కంచరపాలెం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం కేజీహెచ్ మార్చురీకి తరలించారు. ఈ ఘటనతో తల్లిదండ్రులిద్దరినీ కోల్పోయిన ఆ ఇద్దరు పిల్లలు అనాథలుగా మారారు. వారి భవిష్యత్ ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. కుటుంబ కలహాలు, అనుమానం ఒక కుటుంబాన్ని ఎలా ఛిద్రం చేస్తున్నాయన్నది ఈ ఘటన మరోసారి కళ్ళకు కట్టింది. కంచరపాలెం పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగిస్తున్నారు.